Janasena అధినేత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర deputy cm pawan kalyan గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ ఆరోగ్య పరిస్థితి గురించి ఇప్పటికే సినీ సెలబ్రిటీలు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. ఇటీవలే సింగపూర్ దేశంలో ఒక స్కూల్లో జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ శంకర్ గాయపడిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి మార్క్ శంకర్ ఆరోగ్యం గురించి మెగా అభిమానులు ఆందోళన చెందారు. చాలామంది పూజలు, ప్రార్థనలు సైతం చేశారు. వారి ప్రార్థనలు, పూజలు ఫలించాయి. మార్క్ శంకర్ ఆరోగ్యం కుదుటపడిందని మెగాస్టార్ చిరంజీవి గారు నిన్న ట్విట్టర్ వేదికగా ఒక పోస్ట్ చేశారు. తాజాగా మార్క్ శంకర్ డిశ్చార్జ్ అయ్యారని ఆయన చెప్పారు. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లోనే మార్క్ శంకర్ ఉన్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్ అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ గురించి ఇప్పటికే ఆరా తీస్తున్న సెలబ్రిటీలు చిరంజీవి గారి ఇంటికి వచ్చి కలుస్తూ చూస్తూ ఉన్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి ఇంటికి తాజాగా టాలీవుడ్ సీనియర్ హీరో నందమూరి నరసింహం బాలకృష్ణ గారు వస్తూ ఉన్నారట. మార్క్ శంకర్కి ప్రత్యేక గిఫ్ట్ కూడా ఇవ్వనున్నారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు నందమూరి నరసింహం బాలకృష్ణ గారు పవన్ కళ్యాణ్ గారు కలుస్తూ వస్తుండడంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు సేవలు అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్కి గాయాలైన రోజు పవన్ కళ్యాణ్ గారు వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న విషయం తెలిసిందే. ఈ విషయం తెలుసుకున్న తర్వాత ఆయన వెంటనే పర్యటన ముగించుకోకుండా అక్కడే ఉండి పర్యటన ముగిసిన తర్వాత సింగపూర్ వెళ్ళిన విషయం విదితమే.